PJR sir కూతురు ఖైరతాబాదు కార్పొరేటరు విజయారెడ్డి మేడం ఉన్నది కదా నుల్లా. ఈ మేడం చేసిన పనికైతే కాంగ్రెస్ నేతలనైతే మస్తు గణము చర్చలు మొదలైనవి. ఏందంటే ఇగో తెలంగాణ సచివాలయం చుట్టూర్త మొత్తం ఏం చేసిందట అంటే సీఎం రేవంత్ రెడ్డి సార్ అయితే పాత తెలంగాణ తల్లి విగ్రహం వద్దని చెప్పేసి కొత్తగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేసిరు కదా. ఇప్పుడు ఏం చేయాలి మేడము? మేడం అయితే ఒకవేళ పాయరంతో అయితే కొత్త తెలంగాణ విగ్రహాల ఫోటోలన్నింటినీ పెట్టాలి కదా. కాకపోతే ఏం చేసిందో ఎరికేనా, సచివాలయం చుట్టూర్త పరిసర ప్రాంతాలలో మొత్తం పాత తెలంగాణ తల్లి విగ్రహం పోస్టర్ అని అయితే ఖైరతాబాదు కార్పొరేటరు విజయారెడ్డి మేడం పెట్టింది. ఇక ఇట్లా పెట్టేసరికి అయితే అందరూ చర్చనీయాంశంగా మాట్లాడుకుంటున్నారు ఈ ముచ్చట గురించి. ఇక కొత్త తెలంగాణ తల్లి విగ్రహం కాకుండా పాత తెలంగాణ తల్లి పోస్టర్లను ఎందుకు పెడుతున్నది ఈ నగరం మొత్తంలా అని రిపీట్ అని అనుకుంటా అందరూ చర్చలు పెట్టుకుంటున్నారంట. మరి ఏం జరుగుతుందో ఎట్లా జరుగుతుందో కానీ ఇది అయితే దేన్ని సూచిస్తున్నది అని అంటే జనాలందరూ ఒకటే ముచ్చట అనుకుంటున్నారు. ఏమో మరి పార్టీ ఫిరాయింపు కావచ్చు, పార్టీ మారుతుందనే కావచ్చు అని జనాలల్లా ఒక ముచ్చటనైతే నడుస్తున్నదుల్లా. మరి ఏది ఏమైనా నిజానికైతే పాత తెలంగాణ తల్లి విగ్రహము ఫోటోలు మంచిగున్నాయి కాబట్టి పీజేఆర్ కూతురు విజయారెడ్డి మేడం అయితే అన్నీ తెలిసిన మనిషి కదా, అందుకనే పాత ఫోటోలనే సచివాలయం చుట్టూరుతల ప్రాంతాలనైతే అంటించింది కావచ్చు అని కొంతమంది అంటుంటే, ఇంకా కొంతమంది ఏమో లేదు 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 కావాలనే ఇట్లా చేసింది, ఎందుకంటే పార్టీ మారేటప్పుడు గిట్లాంటివి అన్ని చేస్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది కదా, అర్థమయ్యి ఏంటిది ఏం జరిగిందనే ముచ్చట్టు కూడా చెప్తారు అనే విషయాన్ని అయితే జనాలందరూ అనుకుంటున్నారులా. మరి ఏది నిజమో ఏది అబద్ధమో కానీ ఇగో మనమే వేచి చూసుకుంటా ఉండాలి.